అమరుల త్యాగ ఫలితమే తెలంగాణ రాష్ట్ర సాధనని ప్యాక్స్ చైర్మన్ ఏనుగు తిరుపతి రెడ్డి అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో మూడు రంగుల జాతీయ జెండాను సొసైటీ డైరెక్టర్లతో కలిసి ఏనుగు తిరుపతి రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎంతో మంది ఉద్యమకారులు అమరులు అయ్యారని, అమరుల త్యాగ ఫలితమే తెలంగాణ రాష్ట్ర సాధనని, తదనంతరం అమరులకు నివాళులర్పించి వారి త్యాగాలను కొనియాడారు.
విధాత పంజాబ్ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా తరంగా తవ శుభ మాగే గాహే.
Okay madam. Okay welcome.
ఈరోజు వేములవాడ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆవరణలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరణ చేసుకొని రైతులు, మా పాలకవర్గ సభ్యుల సమక్షంలో తెలంగాణ రావడానికి చేసిన కృషిని స్మరించుకుంటూ ఒకసారి వాళ్ళందరినీ కూడా గుర్తు చేసుకుంటూ ఈరోజు రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా మా ప్రాంత రైతులకందరికీ శుభాకాంక్షలు.